తమ వేతనంలో హౌస్ రెంట్ అలవెన్స్ ఉండి తమ ఆదాయపు పన్ను బెనిఫిట్స్లో HRA క్లెయిమ్ చేయాలనుకుంటున్న ఉద్యోగులకు బిగ్ అలర్ట్ అండి. ఆదాయపు పన్ను చట్టంలోని నిబంధనల ప్రకారం మీ ఇంటి రెంటు లిమిట్కు మించి ఉన్నట్లయితే మీరు ఓ విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్లో మీరు HRA క్లెయిమ్ చేసేందుకు మీ ఇంటి ఓనర్ పాన్ కార్డు నెంబర్ తప్పనిసరిగా కంపెనీ యాజమాన్యానికి సమర్పించాల్సి ఉంటుంది. అయితే మరి ఇంటి రెంటు లిమిట్ ఎంత సహా పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక ఆదాయపు పన్ను పరిధిలోకి వచ్చే ఉద్యోగులు house rent allowance H R A claim చేయాలనుకున్నప్పుడు వారు ఉంటున్న ఇంటి అద్దె ఎంత ఉందనేది కీలకం. ఇంటి రెంటు ఏడాదికి లక్షకు పైగా చెల్లిస్తున్నట్లయితే HRA పన్ను మినహాయింపు కోసం ఖచ్చితంగా సదరు ఇంటి యజమాని పాన్ కార్డును కంపెనీకి ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంటి యజమాని పాన్ కార్డు ఇవ్వకపోతే పన్ను మినహాయింపు కోల్పోవలసి వస్తుంది. అలాగే ఇంటి యజమానిదిగా చెబుతూ తప్పుడు పాన్ కార్డు నెంబర్ ఇస్తే చిక్కుల్లో పడతారు. ట్యాక్స్ నోటీసులు వస్తాయి. దీంతో పాటు HRA ట్యాక్స్ మినహాయింపులు కోల్పోవలసి వస్తుంది. ఇక అంతకుముందు ఐటీఆర్ ఫామ్స్ లేదా యుటిలిటీల్లో హెచ్ఆర్ఏకు సంబంధించిన వివరాలు ఇచ్చేందుకు అవకాశం లేకుండే. కానీ ఇప్పుడు రూల్స్ మారాయి. ఎక్సెల్ యుటిలిటీల్లో ఆదాయపు పన్ను విభాగం కీలక మార్పులు చేసింది. HRA ట్యాక్స్ మినహాయింపులకు సంబంధించి అన్ని వివరాలు ఇవ్వాలి. పాత పన్ను విధానం ఎంచుకుని HRA క్లెయిమ్ చేయాలంటే మీ ఇంటి రెంటు ఏడాదికి లక్ష దాటితే యజమాని పాన్ కార్డు ఇవ్వాలి. ఉదాహరణకు మీ రెంటు నెలకు ఎనిమిది వేలు అంతకన్నా తక్కువగా ఉంటే పాన్ కార్డు అవసరం లేదు. కానీ ఈ లిమిట్ దాటితే మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీ ఇంటి రెంటు నెలకు ఎనిమిది వేలు నుండి యాభై వేల మధ్య ఉంటే ఇంటి ఓనర్ పాన్ కార్డు ఒకటి ఇస్తే సరిపోతుంది. కానీ నెలకు యాభై వేలు దాటినట్లయితే పాన్ కార్డుతో సహా రెంట్పై టీడీఎస్ డిడక్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ విషయాలు తెలుసుకోకుండా HRA క్లెయిమ్ చేస్తే ట్యాక్స్ బెనిఫిట్స్ కోల్పోవాల్సి వస్తుంది.